నమస్తే అండి, నేను doctor Sumanth, medical oncologist at Care Hospitals. ఈరోజు మనం రొమ్ము క్యాన్సర్ ఒక ట్రీట్మెంట్ వైద్యం గురించి మాట్లాడుకుందాము. ప్రధానంగా రొమ్ము క్యాన్సర్ అనేది ఒక రకం అనేది కాదండి. మనం చెప్పడానికి రొమ్ము క్యాన్సర్ అంటాం, కానీ వాటిల్ని ఇంకొంచెం పై టెస్ట్ కానీ చేయిస్తే వాటిల్లో అట్లీస్ట్ ఒక 5 to 6 variants అంటాం. అంటే వెరైటీ ఆఫ్ క్యాన్సర్స్, రొమ్ము క్యాన్సర్లోనే ఒక 5-6 బయలాజికల్ వేరియంట్స్ అంటాం. సో ఒక్కో దానికి ఒకలాగా ట్రీట్మెంట్ ఉంటుంది, ప్లస్ ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. సపోజ్ రొమ్ము క్యాన్సర్ కొన్ని ఈస్ట్రోజన్ రిసెప్టార్ పాజిటివ్ రొమ్ము క్యాన్సర్ అనే కానీ ఒక ఎగ్జాంపుల్ కానీ తీసుకుంటే వాటిల్లో కొంతమందికి ఈవెన్ రెండో స్టేజ్లో ఉన్నా కానీ మూడో స్టేజ్లో ఉన్నా కానీ ఫస్ట్ సర్జరీ చేస్తాము. కొన్ని క్యాన్సర్స్ ఆ రిసెప్టార్స్ అనేవి నెగిటివ్గా ఉంటే కొంతమందిలో ముందుగానే మనం కీమోథెరపీ పెడతాం, తర్వాత సర్జరీ చేస్తాం. ఎందుకు అలా చేయాల్సి వస్తుందంటే అలాంటి వారిలో ముందుగా కీమోథెరపీ పెడితే గడ్డ అనేది చాలా బాగా తగ్గి తర్వాత ఆపరేషన్ చేసే వీలుగా బాగుంటుంది. తర్వాత పేషెంట్కి తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతుంది. సో మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే రొమ్ము క్యాన్సర్ వన్స్ నిర్ధారణ అయిన తర్వాత మీరు డాక్టర్తో కానీ మాట్లాడితే మేము ఈ టెస్టులు అన్నీ చేయించి ఫస్ట్ మీకు కీమోథెరపీ అవసరం ఉంటుందా, తర్వాత సర్జరీ అవసరం ఉంటుందా, ఆ తర్వాత సర్జరీ అయిన తర్వాత రేడియేషన్ పెట్టాల్సి వస్తుందా, తర్వాత ఏమైనా హార్మోనల్ ట్యాబ్లెట్ అనేది వాడాల్సి వస్తుందా, తర్వాత ఇమ్యూనోథెరపీ ఏమైనా అవసరం ఉంటుందా లేదా, డయాగ్నోస్ అయిన తర్వాత తెలుసుకున్న తర్వాత ఆ టెస్టులు చేయించిన తర్వాతే మనం ఫస్ట్ ఏది అవసరమో పేషెంట్కి ఏది బెస్ట్ అనేది ఉంటుందండి. అంతేగాని వన్స్ రొమ్ము క్యాన్సర్ వచ్చిన తర్వాత చాలామంది అపోహలో ఉంటారు, రొమ్ము క్యాన్సర్ రాగానే మొత్తం రొమ్మంతా తీయాల్సి వస్తుంది, ఆ తర్వాత రేడియేషన్ పెట్టేస్తారు, కీమోథెరపీ పెట్టేస్తారు అనేది అనుకుంటారండి. Not necessary. అందరికీ అన్నీ పెట్టాల్సిన ట్రీట్మెంట్ అయితే ఉండదు. చాలా వరకు ఆల్మోస్ట్ అందరికీ ఆపరేషన్ అయితే అవసరం పడుతుంది. అడ్వాన్స్డ్ టెక్నాలజీ కానీ చూసుకున్నట్టయితే మొత్తం రొమ్ము అయితే తీయాల్సిన అవసరం లేదండి. బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అంటాం. ఎక్కడైతే గడ్డ ఉందో ఆ గడ్డ వరకు తీసేసి మిగతాది రొమ్ముకి రేడియేషన్ కానీ పెట్టినట్టయితే మనం మొత్తం రొమ్మునంతా తీయాల్సిన అవసరం లేకుండానే ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. రొమ్ము తీయకపోయినంత మాత్రాన పేషెంట్కి మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుందని కొన్ని అపోహలు ఉంటాయండి. అలా ఏమీ ఉండవు. ఉన్న డేటా ప్రకారం మనం ఎర్లీ స్టేజ్లో కానీ డిటెక్ట్ చేసుకుంటే రొమ్ముని మళ్ళీ ప్రిజర్వ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. సరే, సర్జరీ తర్వాత మనం చేయాలి ఇంకో విషయం ఏంటంటే కీమోథెరపీ. కీమోథెరపీకి చాలామంది కొన్ని అపోహలు కూడా పెట్టుకుంటుంటారు. బట్ కీమోథెరపీకి సంబంధించింది నేను కొంచెం చెప్పదలుచుకుంటున్నాను. కీమోథెరపీ ఎందుకు ఇస్తామంటే పేషెంట్కి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు అనేది రాకుండా ఉండడానికి, ప్లస్ సర్జరీ చాలా ఈజీగా, అంటే పెద్ద గడ్డని చిన్నది చేసిన తర్వాత సర్జన్ అనేవాళ్ళు గడ్డని ఈజీగా తీయగలుగుతారు. సో ఇవి మెయిన్ వాటి వల్ల ఉపయోగాలు. అదే కీమోథెరపీ ఇచ్చిన దానివల్ల చాలామందికి అపోహలు ఉంటాయండి. ఏవేవి అపోహలు అంటే కొంతమందిలో చాలా వరకు వామిటింగ్స్ వస్తాయేమని, వాంతులు ఎక్కువ అవుతాయని, నీరసం ఎక్కువ అయిపోతుందనేమో, ఇన్ఫెక్షన్ రావచ్చనేమో, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుందనేమో, ఇవన్నీ కొంచెం మోతాదులో ఉంటుంది. బట్ మీరు అనుకునే అంత అయితే కాదు. మేము వన్స్ మీరు ఒక్కసారి కానీ మీరు వచ్చి కూర్చుని మాట్లాడితే కానీ మీకు ఇవి ఎంత పర్సంటేజ్లో ఉంటాయి అనేది మీకు చెప్పడానికి ఉంటుంది. కీమోథెరపీ వల్ల ఈ మైల్డ్ మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ మీరు భయపడితే అసలుకి మీ ప్రాణం కాపాడే కీమోథెరపీని కానీ అవాయిడ్ చేసుకుంటే మళ్ళీ మీకు ప్రాణం మీదకి వస్తుంది. సో ఈ కీమోథెరపీ ఇచ్చినందువల్ల ఏమవుతుంది, ఇవ్వకపోతే ఏమవుతుంది అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇస్తే మన ప్రాణాలు మనం కాపాడుకోవచ్చు. కొంచెం చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వాటికి సంబంధించిన ట్రీట్మెంట్లు కూడా మేము ఇస్తూ ఉంటాం. ఎక్కువగా వామిటింగ్ సెన్సేషన్ రాకుండా, వాంతులు రాకుండా ఉండడానికి మేము మంచి ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాం. హెయిర్ ఫాల్ సంబంధించింది ఏంటంటే ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు కొంతమందికి హెయిర్ ఫాల్ ఉంటుంది. వన్స్ ట్రీట్మెంట్ అంతా అయిన తర్వాత హెయిర్ అనేది మంచిగా రికవర్ అవుతుంది. ట్రీట్మెంట్ ముందుకు ఎలా హెయిర్ అయితే ఉంటుందో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఆల్మోస్ట్ 95% వరకు మీకు చిక్కగా కానీ ముందు ఎలాగ ఉన్నారో అలానే హెయిర్ మళ్ళీ రికవర్ అవుతుంది. చాలామందికి అపోహ ఏంటంటే వన్స్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అసలు ఇంకా లైఫ్ లాంగ్ హెయిర్ అనేది రాకుండా ఉంటారు అనేది ఉంటారు. అట్లా కాదండి, ట్రీట్మెంట్ ఇచ్చినంత వరకే ఈ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది, మళ్ళీ రికవర్ అవుతుంటారు. నీరసం కూడా అలాగే ట్రీట్మెంట్ ఇచ్చే టైంలో కొంచెం నీరసం అనేది ఉంటుంది. ఆ తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఫుల్గా మీరు రికవర్ అయ్యి నార్మల్ పర్సన్ ఆఫ్ లైఫ్ ఎలాగైతే ఉంటుందో అలా లీడ్ చేయగలుగుతారు. సో ఇవన్నీ మీరు భయపడి వన్స్ మీరు కానీ కీమోథెరపీ అవసరం ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు కానీ నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఉన్న స్టేజ్ అనేది పెద్దదైపోయి అప్పుడు ట్రీట్ చేయి క్యూర్ అయ్యే స్టేజ్ని మళ్ళీ ఇన్క్యూరబుల్ స్టేజ్ వరకు తీసుకుని రాకుండా ఉండేదానికి ఖచ్చితంగా డాక్టర్ చెప్పినట్టు మీరు కానీ ఫాలో అయితే చాలా బాగుంటుంది. కీమోథెరపీ కాకుండా రేడియోథెరపీ. రేడియోథెరపీ అనేది మొత్తం బాడీ వరకు ఇవ్వరండి. ఎక్కడైతే ఆపరేషన్ అయిందో లేకుంటే ఎక్కడైతే రొమ్ము ఉందో అక్కడ వరకే ఇస్తారు. అది కూడా కొన్ని సిట్టింగ్స్ ద్వారా, ఒకేసారి రేడియేషన్ ఇవ్వకుండా కొంచెం సిట్టింగ్స్ అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ ఇస్తూ ఉంటే ఏమవుతుందంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ లేకుండా క్యాన్సర్ అనేది కంట్రోల్ ఉంటుంది. ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు కొంచెం మైల్డెస్ట్ డిస్కలరేషన్ ఆఫ్ స్కిన్ ఇట్లా ఉంటుంది, కానీ తర్వాత నార్మల్గా అందరూ ఎలాగుంటారో అలాగే ఉంటారండి. రేడియోథెరపీ అనేది కరెంట్ షాక్ అనేది అనుకుంటారు చాలామంది, అలా ఉండదండి. ఏం లేదండి, జస్ట్ స్కానింగ్ అయితే ఎలా చేస్తారో రేడియోథెరపీ కూడా అలానే ఉంటుంది. ఆ ఎనర్జీ ఆఫ్ ఎక్స్రేస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, అంతేగాని మీకు ఏమి షాక్ కొట్టడం కానీ ఏదో కరెంటు పెట్టినట్టు ఫీలింగ్ అయితే ఉండదు. లోపలికి వెళ్తారు, అలా పడుకుంటారు, రేడియేషన్ మెషిన్ రేడియేషన్ పంపిస్తుంది రొమ్ము ద్వారా, మళ్ళీ హ్యాపీగా బయటకు వస్తారు. అంటే ఒక కైండ్ ఆఫ్ లేజర్ అనుకోండి. అంటే లేజర్ ద్వారా ఎట్లా ఉంటుంది, జస్ట్ అది లైట్ కనిపిస్తుంది, దీంట్లో లైట్ కనిపించదు. పేషెంట్కి ఏమీ ఇచ్చే టైంలో కానీ నొప్పి రాదు, అల్సర్స్ రావు, తర్వాత కరెంట్ కొట్టిన షాక్ కొట్టినంత ఫీలింగ్ రాదు, మీకు ఇచ్చినట్టు కూడా తెలియదు అనమాట. సో ఇవన్నీ కొన్ని అపోహలు కానీ మీరు కానీ పక్కన పెట్టుకుని సార్, పక్కన పెట్టుకుంటే ట్రీట్మెంట్ మంచిగా కానీ చేసుకోగలిగితే మీకు క్యూర్ అనేది చాలా వరకు పాసిబుల్ అవుతుంది. ముందే నిర్ధారణ చేసుకోవాలి, చెప్పినట్టుగా ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే డాక్టర్తో కూర్చొని మాట్లాడితే ఈ డౌట్స్ అనేది క్లియర్ అయిన తర్వాత మీరు ట్రీట్మెంట్ కూడా వెళ్ళొచ్చు.